మా నాన్న నాతో అన్నాడు. మా నాన్న ఏమన్నాడంటే, రే నాకు దిగులుగా ఉందిరా నిన్ను చూస్తుంటే అన్నాడు. సినిమాలకని వెళ్ళిపోయి తిరిగి వచ్చి ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చేయాలి, ఇది చెయ్యాలనే ఆలోచన లేదు. ఇక్కడ ఎంత పరిచర్య ఉన్నా ఈ పరిచర్య చేయాలన్న ఆలోచన లేదు, ఏదో చేయాలని చెప్పేసి. అప్పుడు నాకు టైప్ వచ్చు, తెలుగు టైప్ చేస్తానన్నమాట. ఏదో నేర్చుకున్నది పిచ్చాపాటిగా టెన్త్ క్లాస్ సెలవుల్లో, టెన్త్ క్లాస్ అయిపోయాక ఎండాకాలం సెలవులు వస్తే టైప్ నే అది కూడా మా నాన్న పుణ్యమే, ఆయన తీసుకెళ్ళి వదిలిపెడితే టైప్ నేర్చుకున్నా. తెలుగు టైప్ చేస్తా, ఇంగ్లీష్ టైప్ చేస్తా. అది ఆ రోజు నేర్చుకున్నాను. ఇప్పుడు ఎంత ఉపయోగపడుతుందంటే సేవకి, మనం చేసేటటువంటి ప్రోగ్రామ్స్ అన్నిటికీ నాకు ఆ ఎడిటింగ్ ఉపయోగపడుతుంది. ఎడిటింగ్కి ఆ తెలుగు టైపు, అది ఫోటోషాప్ నేర్చుకున్నా. ఓ నెల రోజులు ఉచితం అని పెట్టారు పేరాల్లో. ఇంట్రెస్ట్, కంప్యూటర్ మీద ఇంట్రెస్ట్తో వెళ్ళిపోయి ఫోటోషాప్, ఎంఎస్ వర్డ్ అవి నేర్చుకున్నాను. అప్పుడు ఆ ఫోటోషాప్ ఎంత ఉపయోగపడుతుందో ఇప్పుడు మనకి, మన ప్రోగ్రామ్స్కి, పరిచర్యకి బాగా ఉపయోగపడుతుంది. అప్పుడు ఏదో అది ఊరకే అట్లా జాలీగా వెళ్ళి ఒక బుక్ చేత పట్టుకొని స్టైల్కి వెళ్ళి నేర్చుకొని వచ్చింది. అది ఇప్పుడు మనకి చాలా ఉపయోగపడుతుంది మన పరిచర్యకి. స్తోత్రం చెప్పండి. సరే, టైప్ బాగా చేస్తా నేను, తెలుగు టైప్ బాగా కొడతాను. తెలుగు టైప్ చాలా కష్టం, ఇంగ్లీష్ టైప్ చాలా easy. A S D F semicolon L K G A B C D F G H I J K easy కొట్టేయచ్చు. కానీ తెలుగు టైప్ అట్లా కాదు. కు అని కొట్టాలంటే ముందు కా కొట్టి, కాకు ఒత్తు కొట్టి, ఆ తర్వాత కొమ్ము కొట్టాలి. మూడు కొట్టాలి. కే కొట్టాలంటే ఒకే అక్షరం ఇంగ్లీష్లో. తెలుగు చాలా కష్టం తెలుగు టైప్ చేయాలంటే. కానీ దేవుడు నాకు ఇచ్చిన టాలెంట్ ఏమో అది, అదొక వరం. నేను చాలా ఈజీగా కొట్టేస్తా తెలుగు టైప్. చూసేవాళ్ళు కూడా చాలా, అరే అంత ఈజీగా ఎలా కొట్టగలదు, మా గురువులే చెప్పేవాళ్ళు అన్నమాట. మాకు పదిహేను నిమిషాల్లో ఒక పేరా ఇస్తే నేను దగ్గర దగ్గరగా ఏడు ఎనిమిది నిమిషాల్లో కొట్టేసేవాడిని. అలా లోయర్ పాస్ అయ్యా. హయ్యర్కి వెళ్ళటానికి వెళ్ళలేక హైదరాబాద్ వెళ్ళిపోయానులే. అంత బాగా కొడతాను నేను తెలుగు టైప్. అందుకని నేను అది ఉంది కదా నాకు ఆ విద్య ఉందని చెప్పేసి వెళ్ళిపోయి సౌమ్య ప్రింటర్స్ అని ఇప్పటికీ ఉంది, గోపాలకృష్ణ థియేటర్ వెనక్కు ఉంటుంది. అక్కడ తెలుగు టైప్ కొట్టడానికి చేరాను అనమాట, ఫోటోషాప్ చేయటానికి. అతను రోజుకి అప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తానన్నాడు. ఆ ఇరవై రూపాయల కోసం అక్కడ చేరాను నేను ఆ టైంలో. ఏదో ఒక పని చెయ్యాలి అని చెప్పి, ఎంతో కొంత సంపాదించాలి రోజుకని చెప్పి చేరితే ఒకరోజు అక్కడ టైప్ చేస్తానే మా నాన్న అటు వెళ్తా నన్ను చూశాడు. నన్ను చూసి ఆయనకి ఆ ముఖం నల్లగా పోయింది, వెళ్ళిపోయాడు. నేను ఆయన చూశాను, ఆయన నన్ను చూశాడు. ఆయనతో పాటు ఏసుపాదం పాస్టర్ గారు కూడా ఉన్నాడు. ఇద్దరు వచ్చి నన్ను చూసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళి అలాగే వస్తా ఉన్నా. రెండు రోజుల తర్వాత నాకు బాగా గుర్తు, మా నాన్న నన్ను పిలిచి నాకు దిగులుగా ఉందరా నిన్ను చూస్తే అన్నాడు. ఆయన కోరిక చెప్పాడు, అరే నువ్వు ఐఏఎస్ అవ్వాలనుకున్నా, లేకపోతే దేవుని సేవన్నా చేయాలనుకున్నా, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలనుకుంటే నువ్వు నా మాట కాదని హైదరాబాద్ వెళ్ళిపోయి ఏదేదో చేసావు, ఆ తర్వాత వచ్చి ఈ పరిచర్య అన్నా చూసుకుంటావంటే ఇప్పటికీ ఈ పరిచర్య చేయకుండా ఏదేదో పనులు బయటికి వెళ్ళి చేస్తావేంటి? నేను మీకోసం ఎంత కష్టపడి ఈ పరిచర్యని దేవుని కృపతో నడిపించుకుంటూ వస్తుంటే మీ మీరు ఆధారులు వెళ్తారేంది, చాలా దిగులుగా ఉందరా నాకు. సరే ఐఏఎస్ అంటే అయిపోయింది, చదువు అంటే పోయింది, కేవలం దేవుని సేవన్నా చేస్తావు అనుకున్నాను, దేవుని సేవ కూడా చేయట్లేదు, నాకు చాలా దిగులుగా ఉందరా నిన్ను చూసి అని చెప్పేసి అన్నాడు. బాగా గుర్తు. నా ముఖంతో నా ముఖం చూస్తూ ఆయన ఆ మాట అన్నాడు అంటే నేను ఎదురు లేనప్పుడు ఆయన ఎంత ఏడ్చుంటాడు. నేను సేవ చేస్తూ ఇప్పుడు కొనసాగుతున్నానంటే ఎంత ప్రార్థన చేసి ఉంటాడు ఆయన, దేవుణ్ణి ఎంత అడిగి ఉంటాడో, అయ్యా నా కొడుకు సేవ చేయాలయ్యా, వాడు ఏందయ్యా అటు వెళ్తాడు ఇటు వెళ్తాడు, అదంటాడు ఇదంటాడు, నా కొడుకు సేవ చేయాలి, చాలా ప్రార్థన చేసి ఉంటాడు, చాలా ఏడ్చుంటాడు నా గురించి. అది నా ముందు ఏడ్చుండడేమో కానీ ఆ దిగులు ఆయనకి కొంతకాలం ఉంది. దేవుడు తగిన సమయంలో నన్ను భయంకరంగా కొట్టి ముట్టికాయలేసి ఆయన కళ్ళ ముందే మైకు పట్టుకొని ఆయన ఎదురు కుర్చీలో కూర్చొని ఉంటే ఆయన కళ్ళ ముందు వాక్యం చెప్తే ఆయన సంతోషించి ఆనందించే రోజుకి ఆయన నన్ను నడిపించాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి అడిగాడు. నేను చెప్తూ ఉంటే నవ్వుతూ ఉండేవాడు మా నాన్న. నాకు వాక్ గుర్తు. నేను వాక్యం చెప్తున్నప్పుడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉండేవాడు ఎదురు కూర్చొని పాత మందిరంలో. ఇప్పుడు ఆ తర్వాత తర్వాత నాకు గుర్తొచ్చిందనమాట ఆయన అన్నటువంటి మాట, నన్ను చూసిన విధానం, ఆ టైప్ చేస్తాడున్నప్పుడు నన్ను చూసిన విధానం, నా కొరకు ఆయన చేసిన ప్రార్థన, దేవుడు నన్ను కొట్టి మా నాన్న దిగులు తీర్చాడు, మా నాన్న ఆశ తీర్చాడు. భయం ఆయనకి, ఇది ఇలా వెళ్ళిపోతే ఎలా, దేవుని సేవ చేయాలి, ఇక్కడ పరిచర్య ఎంత ఉంది, ఏకుండా ఎటు వెళ్ళిపోతాడో ఈడు, అసలే మెతక మాట్లాడలేడు, ఇన్ని ఆలోచించేవాడు ఆయన నా గురించి. తగిన సమయంలో దేవుడు కార్యం జరిగించాడు. మామూలు కొట్ల నన్ను, మామూలు కొట్టల అసలు అవన్నీ ఆలోచన చేస్తుంటే తల్లిదండ్రుల ప్రార్థన, లేకపోతే ఎటు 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 వెళ్ళిపోయి ఎలా ఊరేగాలో. తల్లిదండ్రులారా, మీ పిల్లల కొరకు కూడా ప్రార్థన చేయండి. దిగులుందా మీకు మీ బిడ్డల గురించి? ప్రార్థన చేయండి. తగిన సమయం, తగిన సమయంలో దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. స్తోత్రం చెప్పండి. మీరు ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు మీ పిల్లలను చూసి. ముసిముసి నవ్వులు నవ్వుకునే స్థాయికి నీ బిడ్డలను తీసుకొస్తాడు. దిగులు పడాల్సిన అవసరంలా, భయపడాల్సిన అవసరంలా. నీ ప్రార్థన లేదు కాబట్టే, నువ్వు నమ్మటం లేదు కాబట్టే దిగులు పోటల్లా.
దిగులు అట్టాన్ని అంటి పెట్టుకొని ఉంటుంది. ఏదో ఒక దిగులు మీతో వస్తుంది. నమ్మండి, విశ్వసించండి. నాతో కూడా వస్తున్నవాడు సైన్యములకు అధిపతి యెహోవా. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయమో చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయమో చెందకు నీవు.
దిగులు చెందకు నీవు.
ఎందుకంటే జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన హల్లెలూయా.
యేసయ్యున్నాడు.
ఎవరున్నారు? జీవమిచ్చిన యెహోవా ఎవరితో ఉన్నాడు? మనతో ఉన్నాడు. ప్రాణం పెట్టిన యేసయ్య మనతో ఉన్నాడు. కాబట్టి దిగులు చెందాల్సిన అవసరం లేదు.